ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, ఫిబ్రవరి ఎనిమిది. కొండ మీద నీకు కనుపరచబడిన వాటి రూపము చొప్పున వాటిని చేయుటకు జాగ్రత్త పడుము. నిర్గమకాండం ఇరవై ఐదవ అధ్యాయం నలభైవ వచనం. ఐదు మూరల పొడవు, ఐదు మూరల వెడల్పు, మూడు మూరల ఎత్తు కలిగి తుమ్మకర్రతో చేయబడి ఇత్తడి రేకుతో పొదిగించబడిన బలిపీఠము ప్రత్యక్షపు గుడారమునకును ఆవరణ ద్వారమునకును మధ్య నుంచబడెను. దానికి సమీపముననే ఇత్తడి గంగాళము ఉండెను. ఇత్తడి దిమ్మల మీద నిలవబెట్టిన స్తంభములకు వేలాడుచున్న సన్ననార ఆ ఆవరణము యొక్క వెలుపలి గోడగా ఉండెను. ఉత్తర దక్షిణపు గోడలు నూరు మూరల పొడవు, పడమటి గోడ యాభై మూరల పొడవు, తూర్పు గోడ పొడవు కూడా యాభై మూరలే గాని ఈ గోడ మధ్య ఇరవై మూరల వెడల్పు గల గుమ్మం ఒకటి ఉండెను. బుట్టా పని చేయబడిన సన్ననార తెర ఈ గుమ్మము మీద వేలాడుచుండెను. వీటన్నిటి భావం విశదముగా మనకు బైబిల్లోనే బయలుపడును. బైబిలే బైబిలునకు వ్యాఖ్యానము. వీటన్నిటి విషయమై దేవుడు మోషేతో ఈ విధముగా చెప్పెను: కొండ మీద నీకు కనపరచబడిన వాటి రూపము చొప్పున వాటిని చేయుటకు జాగ్రత్త పడుము. నిర్గమకాండం ఇరవై ఐదవ అధ్యాయం నలభై వచనం. మనము గ్రహించినను గ్రహించకపోయినను ఇవన్నీ పరలోకపు సత్యములనే వివరించుచున్నవి. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.